హలో హాయ్ ఫ్రెండ్స్, మన ఐకేపీ సెంటర్కి అమ్మితే ఎలా ఉంటుంది, మనం ప్రైవేట్కి అమ్మితే లాభం ఎలా ఉంటుంది అనేది చూద్దాం ఒకసారి. అలాగే మన వీడియోకి అయితే కొద్దిగా లైక్ ఇచ్చి నాకు కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. ఇవి వచ్చేసి మా ఐకేపీ సెంటర్. ఇది వచ్చేసి అడ్ల వంగల గంగారెడ్డి అడ్లు అండి ఇవి. చూద్దాం ఎలా లాభం వచ్చిందో. తప్ప కూడా బాగా నచ్చింది. చూద్దాం పదండి ఫుల్ వీడియో. పోయిన వీడియోలో అయితే గిరీశ్ అయితే చూసినాం కదా ఆనకాలం. మనం ఈ సంవత్సరం వంగల గంగారెడ్డికి ఎంత లాభం వచ్చిందో ఒకసారి చూద్దాం. మనకి వడ్ల రకం వచ్చేసి డబల్ వన్ ఫైవ్ త్రీ. మనకు ఆరు ట్రాక్టర్లు తీసుకువెళ్ళినాం. మనకు ఐదు ట్రాక్టర్లు పడుతున్నాయి కానీ ఆరు ట్రాక్టర్లు తీసుకెళ్ళినాం. ఒక ట్రాక్టర్కి వచ్చేసి ఇరవై ఎనిమిది క్వింటల్ అయినాయి, ఒక ట్రాక్టర్కి వచ్చేసి ఇరవై ఆరు క్వింటల్ అయినాయి, ఇంకొకటి ఇరవై తొమ్మిది క్వింటల్ అయినాయి, ఇంకొకటి ఇరవై తొమ్మిది క్వింటల్ అయినాయి, ఇంకొకటి ఇరవై రెండు క్వింటల్ అయినాయి, ఇంకొకటి పదిహేడు క్వింటల్ అయినాయి. మొత్తం టోటల్ నూట యాభై మూడు క్వింటల్ల ఇరవై కిలోలు అయినాయి మనకు కాంటాక్ట్ వేసుకున్నాక. ప్లస్ మనకు అలాగే ప్రైవేట్కి అమ్ముకుంటే మనకు ఒక్కొక్క ట్రాక్టర్ వెనుక యాభై కిలోలు అయితే కటింగ్ ఉంటుంది. ప్రైవేట్కి అమ్ముకుంటే అయితే కటింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒక్క ట్రాక్టర్ వెనుక యాభై కిలోలు ఉంటుంది. అలాగే మనకు ఆరు ట్రాక్టర్లు తీసుకెళ్ళినాం కాబట్టి యాభై ప్లస్ ఆరు యాభైలు కలుపుకుంటే మూడు క్వింటాలు, మూడు క్వింటాలు కటింగు. మనకి ఎన్ని నూట యాభై మూడు క్వింటాలకి వెళ్ళి మూడు క్వింటాలు కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ప్రైవేట్కి అమ్ముతున్నాం కాబట్టి. ప్లస్ అలాగే నూట యాభై మూడు క్వింటాలకి వెళ్ళి మూడు క్వింటాలు పోతే నూట యాభై క్వింటాల ఇరవై కిలోలు ఉంటాయి మనకు. అలాగే ఈ రేట్ వచ్చేసి మనకు ప్రైవేట్కి అమ్ముకుంటే పద్దెనిమిది వందల యాభై, పద్దెనిమిది వందల యాభై చొప్పున మనకు నూట యాభై క్వింటాల ఇరవై కిలోలకు మనకు అమౌంట్ ఎన్ని వస్తాయి అంటే అమౌంట్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏది ఇది మనం ప్రైవేట్ వాళ్ళకు పద్దెనిమిది వందల యాభై చొప్పున అమ్ముకుంటే. అలాగే మనం ఐకేపీ సెంటర్కు అమ్మితే ఎలా లాభం ఉంటుందో అయితే ఒకసారి చూద్దాం వీడియోలో. మనకు ఈ ఇక్కడ మనం ఫస్ట్ వేసినాం కదా, మనకు ఎన్ని నూట యాభై నూట యాభై క్వింటాలు వచ్చినాయి కదా కటింగ్లో. మనకు అవే అడ్లను ఇక్కడ ఐకేపీ సెంటర్లో పోసినాక మనకు మూడు వందల ముప్పై ఎనిమిది సంచులు అయినాయి, నలభై కిలోల సంచులు ఇవి. మనకు అట్లాగే తేమ శాతం మనకు మ్యాచర్ అంటారు కదా, మనకు మ్యాటర్ వచ్చేసి మ్యాచర్ వచ్చేసి పదహారు పర్సెంటేజ్ వచ్చింది. మనకు ఇవి ఎండబెట్టినాం కాబట్టి క్వింటాలకు నూట ముప్పై ఐదు క్వింటాలు అయినాయి, నూట ముప్పై ఐదు క్వింటాల ఇరవై కిలోలు అయినాయి. మనకు నూట ముప్పై ఐదు క్వింటాల ఇరవై కిలోలు అయినాయి. టోటల్ వచ్చేసి మనకు నూట ముప్పై ఐదు క్వింటాల ఇరవై కిలోలు. మనకు నూట ముప్పై ఐదు క్వింటాల ఇరవై కిలోలు. మన గవర్నమెంట్ మద్దతు ధర ఉంది కదా, గవర్నమెంట్ మద్దతు ధర వచ్చేసి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు. ఏది గవర్నమెంట్ మద్దతు ధర అంటే మనకు నూట ముప్పై ఐదు పాయింట్ ఇరవై కిలోలకు రెండు వేల మూడు వందల ఇరవై చొప్పున వేసుకుంటే మూడు లక్షల పదమూడు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు వస్తాయి. ఇవి మనం గవర్నమెంట్కి అమ్ముకుంటే. మనం గవర్నమెంట్కి అమ్ముకుంటే మనకు ఖర్చు అనేది ఉంటుంది కదా, మనకు అమాలి ఖర్చు అమాలి ఖర్చు అనేది ఐదు వేల మనకు క్వింటల్కు నలభై రూపాయలు అమాలి ఖర్చు తీసుకుంటారండి. అమాలి ఖర్చు వచ్చేసి మనకు ఐదు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు అవుతాయి. ఎట్లా అంటే మనకు నూట ముప్పై ఐదు క్వింటాలకు నలభై రూపాయల చొప్పున మనకు ఐదు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు వస్తాయి కదా. అలాగే మనం అట్లయితే గవర్నమెంట్కి అమ్మితే కంపల్సరీ అడ్లు పట్టడం ఉంటుంది, ఎందుకంటే తప్ప తాలు ఉంటుంది కాబట్టి మనం అడ్లయితే కంపల్సరీ పట్టాలి. అడ్లు పట్టాల పట్టడానికైతే మనకు ఒక డబుల్ డోర్కు మినిమం ఐదు వందల నుంచి ఆరు వందలు తీసుకుంటారు. మనం ఆరు వందల చొప్పున వేసినా కానీ ఐదు డబుల్ డోర్లు నూట యాభై క్వింటాలు కాబట్టి మనకు మూడు వేలు తీసుకున్నారు అనుకో. మూడు వేలు తీసుకుంటే మనకి ఐదు వేలు అమలు ఛార్జీలు, ఈ మూడు వేలు మొత్తం ఎనిమిది వేల నాలుగు వందలు ఖర్చు వచ్చింది మనకు టోటల్. అలాగే మనకు మూడు లక్షల పదమూడు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు వచ్చినాయి కదా. మనకి ఇందుకెళ్ళి అమలు ఖర్చులను మనకు అడ్లు పట్టడానికి ఈ ఖర్చులు ఎంత, ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది నాలుగు వందల ఎనిమిది రూపాయలు తీసేస్తే మూడు లక్షల ఐదు వేల రెండు వందల యాభై ఆరు రూపాయలు మనకు అడ్లకు వచ్చినాయండి. అలాగే మనకు లాభం ఎంత వచ్చిందో చూద్దాం. ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే, గవర్నమెంట్ వాళ్ళకి అమ్మితే, మనకు ప్రైవేట్కి అమ్మితే మనకు ఇక్కడ చూస్తారు కదా ఎన్ని వచ్చినాయో, రెండు లక్షల డెబ్బై ఎనిమిది రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు వచ్చినాయి ఇవి వాటికి. మనం అలాగే గవర్నమెంట్కి అమ్మితే ఎంత లాభం వచ్చిందో చూద్దాం. మూడు లక్షల ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు వచ్చింది కదా మనకు. అలాగే వీటిలకు లాభం అనేది ఇరవై ఏడు వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయల లాభం వచ్చింది. ఈ లాభం ఎట్లా వచ్చిందంటే మనం యావరేజ్గా ఒక ముప్పై క్వింటాలు లెక్కేసుకుందాం. మనం ఒక ముప్పై క్వింటాల లెక్కేసుకుంటే ఒక డబుల్ డోరు ఒక డబుల్ డోర్కు ముప్పై క్వింటాలు అయితే ముప్పై క్వింటాలకు వడ్లు మనం అమాలి ఖర్చులు ఇవన్నీ తీసేస్తే మనకు ఒక్క డబుల్ డోర్ వెనుక ఐదు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు మిగులుతాయి మనం గవర్నమెంట్కి అమ్ముకోవడం ద్వారా. ఎందుకంటే మనం ఆరు నెలలు కష్టపడుతున్నాం కదా, ఆరు నెలలు కష్టపడ్డదానికి అలాగే ఇంకొక ఐదు పది రోజులు కష్టపడితే మనకు ఒక్కొక్క డబుల్ డోర్ వెనుక ఐదు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు మిగులుతాయి. అంటే మనం ఎన్ని డబుల్ డోర్లు వెళ్తే అన్ని నాలుగు వేల ఐదు వందలు మిగులుతాయి. అంటే ఇప్పుడు ఈ వంగల యంగారెడ్డికి ఐదు డబుల్ డోర్లు వెళ్ళినాయి కాబట్టి మనకు ఇరవై ఏడు వేలు. ఐకేపీ సెంటర్లో పోసుకుంటే విలేజ్లో పోసుకుంటాం కాబట్టి మనం మనకు ట్రాక్టర్ కిరాయి అనేది తక్కువ ఉంటుంది. ఐదు వందల నుంచి ఎనిమిది వందల మధ్యలో తీసుకుంటారు విలేజ్లో పోస్తే. మనం అట్లా లెక్కేసుకున్నా కానీ మనకు ఐదు ట్రాక్టర్లకు ఐదేళ్ళు ముప్పై ఐదు ఏడు వందల చొప్పున వేసుకున్నా కానీ ముప్పై ఐదు వందలు అవుతాయి మనకు. అలాగే ఈ ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నాం అనుకో, మనకి ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుంటే ఏమవుతుందంటే మనకు ప్రైవేట్ వాళ్ళు వాళ్ళ రైస్ మిల్ దగ్గర పోయమంటారు కాబట్టి మనకు ఇప్పుడు కొండాపూరు, రంగాపూరు మనం ఇట్లా వెళ్తాం కదా, అట్లా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్క ట్రాక్టర్కు రెండు వేలు తీసుకుంటారు. మనకు ఈ ఏ ఐదు ట్రాక్టర్లు వెళ్తే ఐదు ట్రాక్టర్లకు వచ్చేసి మనకు మూడు వేల ఐదు వందలు అవుతున్నాయి కదా. ఇవి ఐదు ట్రాక్టర్లు బయటకు తీసుకుపోయినాం అనుకో ఐదు రెండుల పదివేలు అవుతాయి మనకి. ఏడు వేలు ఇట్లా కూడా లాస్ అవుతాం. ఏడు వేలు లాస్ అయితే మనకు ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, ఎంత ప్రాఫిట్ వచ్చింది, రెండు ఇరవై ఏడు వేలు ప్రాఫిట్ వచ్చింది కదా. మనకు ట్రాక్టర్లు లెక్కేసుకున్నా కానీ మనకు అందాదా మనకు ట్రాక్టర్ లెక్కేసుకుంటే ఇంకొక నాలుగైదు వేలు లాభం వస్తుంది. మనం ఆ ట్రాక్టర్ల ఖర్చు అవి ఇవి లెక్కేసుకోకపోతే ఇరవై ఏడు వేల లాభం అయితే మనకైతే మిగులుతుంది అండి. గవర్నమెంట్కి అమ్ముకుంటే అయితే బెనిఫిట్ అండి. ఎవరైనా కానీ గవర్నమెంట్కి అయితే అమ్ముకుంటే బెనిఫిట్. ఇక నాకెందుకు కష్టం అనుకున్న వాళ్ళు అయితే ప్రైవేట్కి అయితే అమ్ముకోవచ్చు. లాభ నష్టాలు అయితే ఇలా ఉన్నాయి. అలాగే ఇంకో వీడియో కావాలంటే మన ఫస్ట్ కామెంట్లో ఇస్తాను, ఆ వీడియో కూడా ఒకసారి చూడండి నచ్చితే. అలాగే మన వీడియోని అయితే ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ ఇవ్వండి, నాకు కొద్దిగా సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది వీడియోకి. Thank you అండి.